Hello అండి, welcome back to Siri Talks world. ఎలా ఉన్నారు అందరూ? మీకు ఈ విషయం తెలుసో లేదో, ఇటీవల బెంగళూరు metro స్టేషన్లో జరిగిన ఓ సంఘటన చాలా బాధాకరంగా ఉంది. మన అమ్మ నాన్నల్లాంటి ఓ రైతు పాపం మెట్రో ఎక్కడానికి వెళ్తుంటే ఓ అధికారి ఏం చేశాడో తెలుసా? ఆ రైతు బట్టలు మురికిగా ఉన్నాయని చెప్పి మెట్రో ఎక్కనివ్వలేదంట. పాపం ఆ రైతు, సార్ నన్ను ఎందుకు ఆపుతున్నారు సార్, నేను టికెట్ తీసుకున్నాను, నా దగ్గర టికెట్ ఉంది సార్ అని చూపించినా కూడా బట్టలు మురికిగా ఉన్నాయని చెప్పేసి మెట్రో ఎక్కనివ్వలేదంట. ఎంత దారుణం ఇది అసలు. దేశానికి రైతే రాజు, రైతే వెన్నెముక అని నినాదాలుంటే సరిపోతుందా? ఎక్కడ కనబడుతుంది రైతుకి రాజాతనం? విలువ ఎక్కడుంది రైతుకి? ఇదేనే సార్ మీరు నేర్చుకున్న చదువు? బట్టలు మురికిగా ఉంటే మెట్రో ఎక్కనివ్వరా? టీక్ టాక్గా రెడీ అయితేనే మెట్రో ఎక్కనిస్తారా సార్? ఎక్కడుంది సార్? సార్ మిమ్మల్ని నేను అడుగుతున్నాను, బట్టలు మురికిగా ఉన్నాయని చెప్పి మెట్రో ఎక్కనివ్వలేదు కదా, సరే మరి ఆ మురికి బట్టలతోనే కదా సార్ పంట పండించేది, ఎందుకు తింటున్నారు సార్ మరి ఆ పంట నుంచి వచ్చే ఆహారాన్ని? అప్పుడు ఆలోచించవచ్చు కదా సార్ తినేటప్పుడు, ఈ మురికి బట్టలతోనే పంట పండిస్తున్నారు కదా, ఛీ నేనెందుకు తినాలి అని ఆలోచించుంటే మీ కడుపు మాడి మీరు ఎక్కడుండే వాళ్ళో మీకే వదిలేస్తున్నా సార్. నేను చెప్పాను సార్, నేను ఓ రైతుకు బిడ్డను సార్. ఆ బిడ్డగా మిమ్మల్ని క్వశ్చన్ వేశాను, దానికి సమాధానం చెప్పండి సార్. మీరు చెప్పండి, దేశానికి అన్నం పెట్టే రైతుని ఇంత ఇంత దారుణంగా హేళన చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుందామా? ఇంకా ఎన్నాళ్ళు ఇలా చిన్న చూపు చూస్తూనే ఉన్నారు ఇంకా రైతుని. దీనికి మీ సమాధానం ఏంటో చెప్పండి. వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి.